అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి అలాగే తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడతల డబ్బులను పూర్తి చేయడం జరిగింది. మరి తాజాగా ఇరవై ఒకటో విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం కసరత్తులు అయితే మొదలుపెట్టింది. మరి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై ఒకటో విడత డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలనే విషయాన్ని ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందాలి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు రావాలంటే అంటే ఇరవై ఒకటో విడత, ఇప్పటి వరకు ఇరవై విడతల డబ్బులు అయితే జమ అవడం జరిగింది. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మరి ఇరవై ఒకటో విడతకు సంబంధించి డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. మరి ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటి అనేసి మీకు అందరికీ కూడా నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా. మరి ఇట్లా షేర్ చేస్తే మీరు కూడా మాతో పాటు అంటే అందరితో పాటుగా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక్కడ లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు ప్రతి సంవత్సరము కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను సంవత్సరానికి ప్రతి రైతు ఖాతాకు కూడా మనకు అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇరవై విడతల డబ్బులనైతే అందించింది. మరి ఇరవై విడతల కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు నలభై వేల రూపాయల వరకు కూడా ఇప్పటి వరకు లబ్ధి జరిగింది. మరి తప్పకుండా ఈ యొక్క ఇరవై ఒకటో విడత కింద మరొకసారి రెండు వేల రూపాయలు రాబోతున్నాయి. మరి ఇరవై ఒకటో విడత సాయాన్ని ఖచ్చితంగా పెంచుతామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి ఇరవై ఒకటో విడతను కనుక పెంచితే వెయ్యి రూపాయలు కనుక పెంచితే ఒక ప్రతి ఒక్కరికి కూడా మూడు వేల రూపాయలు ఇక్కడ జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఏం చేయాలంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇట్లా చెక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులు మీకు రావాలి అంటే ముందుగా మీరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు పొందవచ్చు అనమాట. మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఈ అంటే అప్లై చేసుకోండి. ముందుగా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చిందనమాట. అప్లై ఎలా చేసుకోవాలనేది చూస్తే ముఖ్యంగా ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం ఎవరైతే రైతులు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినా, అలాగే ఈకేవైసీ ఉన్నా, అలాగే ఎన్పిసిఐ లింకు అంటే ఏదైతే మనకు అన్ని వివరాలు కూడా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది అన్ని వివరాలు కూడా ఎవరికైతే కరెక్ట్గా ఉన్నాయో వారంతా కూడా ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, అలాగే పిఎం కిసాను, అలాగే రైతు భరోసా పిఎం కిసాన్ డబ్బులు రావాలంటే ముందుగా పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. మరి పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత మీరు తప్పకుండా ఏం చేయాలంటే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవాలి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా అక్కడ చెక్ చేసుకునే అవకాశం కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం. మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ యొక్క మండలం పేరు, మీ యొక్క పంచాయతీ పేరు మనకు ఎంటర్ చేసి అక్కడ లిస్ట్లో మీ పేర్లు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న దాని ప్రకారం మీకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన లిస్ట్లో మీరు ఉన్నారా లేదని తెలిసిపోతుంది. ఒకవేళ లిస్ట్లో మీరు ఉన్నారనుకోండి, ఖచ్చితంగా మీరు చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే మీరు చేయాల్సినటువంటి మరొక పని ఖచ్చితంగా రైతులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ కూడా మీరు పిఎం కిసాన్ వెబ్సైట్లోనే చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవడానికి మీ యొక్క P M Kisan dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి దానిపైన మీరు మీ యొక్క ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయడం. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరే చెక్ చేసుకోవచ్చు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఎన్పిసిఐ లింక్ అనేది ఎలా చేసుకోవాలని చూస్తే మీకు ఉన్నటువంటి బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయడం. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేస్తేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే ఈ యొక్క సాయం అంతా కూడా అందుతుంది. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయండి. ఒకవేళ మీకు నేను గత వీడియోలో చెప్పినట్లు బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేలు లేదా మూడు వేల రూపాయలు మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఆ విధంగా చేయండి. మరి ఇప్పుడు తాజాగా ఇరవై ఒకటో విడతకు సంబంధించిన డబ్బులను వచ్చే నెలలో విడుదల చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. ఆలోపు మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకుని ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా మనకు డబ్బులు అయితే వస్తాయి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటూ దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అనేది తీసుకోవచ్చు అనమాట. మరి ఎవరికి కూడా రైతులకు ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు.
ఒకసారి చెక్ చేసుకోండి, లిస్ట్లో పేర్లు చూడండి. మరి అన్నీ కూడా ఉంటే కరెక్ట్గా ఉంటే మీకు డబ్బుల విడుదల అనేది అయిపోతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకసారి చెక్ చేసుకోండి. పడుతూ ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు ఏడు వేల రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరి చేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు రెండవ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.